Hello
sir Kumar గారు, నేను స్టేషన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను.
okay sir, good morning sir.
Good morning. Good morning. ఏం లేదు సార్, మీ ఊర్లో మొన్న యాక్సిడెంట్ అయిందిగా,
ఓకే
ఆ శవ పంచనామా కోసం మీ ఊ మీ ఊరు వస్తున్నా.
ఓకే ఓకే సార్, రండి సార్.
ఇంటి దగ్గర ఉంటారు కదా?
ఉన్నాను sir.
Okay okay, thank you sir.
Sir thank you thank you రండి సార్, రండి sir. Okay welcome. Hello sir, lawyer గారు ఎక్కడున్నారు
ఆ, ఇంటి దగ్గరే సార్.
సార్? సార్ అదే అదే మనకి ఇప్పుడే స్టేషన్ ఎస్ఐ గారు ఫోన్ చేశారు.
ఆ,
మన ఊర్లో చిన్న యాక్సిడెంట్ జరిగింది కదా సార్, ఆ విషయం కోసం మాట్లాడదామని ఫోన్ చేశారు సార్.
అవును. ఓకే,
సార్ మీరు వస్తే ఒకసారి కలిసి మాట్లాడాలి.
ఇంటికి రమ్మంటారా?
ఒకసారి ఇంటికి రండి సార్.
అలాగే అలాగే.
మీరు వస్తారా మాట్లాడదాం sir.
Okay okay.
Okay okay, ఇప్పుడు వచ్చేస్తారా? ఓకే thank you sir అండి, ఇంటి దగ్గర ఉన్నాను నేను.
Okay.
Thank you sir.
Eight lawyer గారు, వెతికిన తీగ కాళ్ళకి తగిలినట్లు అనుకోకుండానే కలిశారు మీరు. బాగున్నారా మీరు?
నమస్తే ఎస్ఐ గారు.
నమస్తే.
ఏమి సార్ ఈరోజు సివిల్ డ్రెస్లోనే వచ్చారు?
మీది టెన్ టు ఫైవ్ డ్యూటీ, కానీ మాది యూనిఫామ్ ఉన్న సివిల్లో ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ.
సరే పదండి పదండి.
Sir నమస్తే ఎస్ఐ గారు.
నమస్కారం సర్పంచ్ గారు.
కూర్చోండి ఎస్ఐ గారు. సార్ లాయర్ గారు కూర్చోండి.
ఏంటండి ఎస్ఐ గారు, ఏంటి విశేషాలు?
ఆ కుర్రోళ్ళు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, దాని విషయం మాట్లాడదామని వచ్చాను.
ఓకే.
ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ను పరిశీలిస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. నిజంగా నేనే నమ్మలేకపోయాను.
ఆ రిపోర్ట్లో నమ్మలేని నిజాలు ఏమున్నాయి సార్?
ఒకటా రెండా లాయర్ గారు, ఈ కేసు ఇంట్రాగేషన్ స్టార్ట్ చేసినప్పటి నుండి చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ఎన్ని హెచ్చరికలు చేసినా ఈ ప్రమాదాలు ఆగట్లేదు.
నిజమే ఎస్ఐ గారు, ఈ రోజుల్లో యువతకి ఎవరు ఎన్ని రకాలు నచ్చ చెప్పినా వాళ్ళు భయము బాధ్యత రావట్లేదండి.
అవునండి ఎస్ఐ గారు, ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు సర్పంచ్ గారు నేను చాలా జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాం.
మీకు తెలియనిదేముంది లాయర్ గారు, స్పాట్లో చనిపోయిన ముగ్గురు మైనర్లే. వారికి అసలు డ్రైవింగ్ లైసెన్సే లేదు. చట్ట ప్రకారం ఆ బైకులు ఇచ్చిన ఓనర్లకు కూడా శిక్షించాల్సిందే. ఏమంటారు?
మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే ఎస్ఐ గారు.
ఎస్ఐ గారు, వాళ్ళే పిల్లల పేరెంట్స్ మీతో కలుస్తారని వచ్చారు.
నమస్కారం ఎస్ఐ గారు.
మీ ముగ్గురిలో గోపి తండ్రి ఎవరు?
నేనే సార్.
ఏం చేస్తుంటావు?
సార్ ఆటో డ్రైవర్ని సార్ నేను.
ఆటో డ్రైవరా?
అవును సార్.
ఆటో డ్రైవర్ అయ్యుండి మూడు లక్షల రూపాయలు బైక్ కొనిచ్చావా?
సార్ అది
ఆ రోజు అసలు ఏం జరిగిందో చెప్పు.
సార్
నిజం చెప్తే శిక్ష తగ్గుతుంది.
ఒక్కగానొక్క కొడుకు సార్, చాలా గారాబంగా పెంచుకున్నాం సార్. నేను పడ్డ కష్టాలు వాడు పడకూడదనే అడిగినవన్నీ కొనిచ్చాను సార్. చచ్చిపోతానన్నాడు సార్, తప్పనిసరిగా కొనిచ్చాను సార్ నేను బండి. ఇలా జరుగుతుందని ఊహించలేదు సార్. చేశారిపోయాడు సార్.
లాయర్ గారు, వీళ్ళ పరిస్థితి చూస్తే జాలి అనిపిస్తుంది. మన చేతనైన సహాయం చేద్దామన్నా చట్ట ప్రకారంగా మనం ఏమీ చేయలేం. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగే సమయంలో వాళ్ళు ఆల్కహాల్తో పాటు డ్రగ్స్ కూడా సేవించున్నారు.
డ్రగ్సా? ఏమిటి సార్ ఊహించలేని విషయం చెప్తున్నారు?
నిజం సార్, ఆ విషయాలు అవి మాకు తెలియదు, ప్రామిస్ చేసి చెప్తున్నాను సార్.
మరి ఏం తెలుసయ్యా మీకు?
పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు పిల్లలు ఏమేం చేస్తుంటారో మీకు తెలుసా? వాళ్ళు స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళి సరిగ్గా చదువుకుంటున్నారా లేదో వక్ర మార్గాలు తిరుగుతున్నారా లేదో కనీసం మీరు ఆలోచిస్తున్నారా? ఎంక్వైరీ అయినా చేస్తున్నారా? అది తెలుసుకోవడం మీ బాధ్యత కాదా? వాళ్ళు అడిగినంత పాకెట్ మనీ ఇచ్చి ఆ డబ్బుతో వారు చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నారు. దానికి మూల కారణం మీరే.
ఎస్ఐ గారు, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మంచి వాళ్ళగానే ఉంటున్నారు. బయటికి వెళ్ళిన తర్వాత ఎవరితోనో తిరిగి బలాదురుగా తిరుగుగా అలవాటు పడి ఇలాంటివన్నీ ప్రాణాలు తెచ్చుకుంటున్నారు ఎస్ఐ గారు.
ఎస్ఐ గారు, అసలు వీళ్ళకి ఈ డ్రగ్స్ గంజాయి ఎక్కడి నుండి వస్తున్నాయి సార్?
ఏముంది లాయర్ గారు, సక్రమంగా చదువుకునే వారికి చదువే వస్తుంది. అడ్డదారిలో వెళ్ళి అక్రమంగా చేసే వాళ్ళకి ఇవి ఎక్కడెక్కడ దొరుకుతాయో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
ఎస్ఐ గారు, ఇంత జరుగుతున్నా వీటిని అరికట్టే బాధ్యత మీ పోలీస్ డిపార్ట్మెంట్దే కదా సార్. మరి మీరు కొంచెం కాస్త కఠినంగా వ్యవహరిస్తే ఇటువంటివి ఆగిపోవచ్చేమో.
సర్పంచ్ గారు, ప్రభుత్వాలు చట్టాలు మాత్రమే చేస్తాయి. ఆ చట్టాలని అమలు చేయాల్సింది మా పోలీసులే. దానికి సహకరించాల్సింది ప్రజలు కూడా. సర్పంచ్ గారు, ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. ఎక్కడైనా మేము కాపు కాసి ఫైన్ వేస్తే ఫైన్ కట్టేస్తారు, లేదంటే మీలాంటి నాయకుల చేత ఫోన్లైనా చేపిస్తారు. అప్పుడు మేము చేసేదేముంది? అప్పటికీ మేము రహదారి భద్రతా వారోత్సవాల పేరిట వారానికి ఒకసారి మేము హెచ్చరిస్తూనే ఉంటాం. కానీ పాటించేవారెవరు? అలాగే మైనర్లకు మద్యం అమ్మకూడదని, అలా చేస్తే చట్టం రీత్యా నేరమని పోలీసులు హెచ్చరికలు ఉన్నప్పటికీ బెల్ట్ షాపుల ద్వారా మైనర్లకి చేరుతూనే ఉన్నాయి.
అవును సార్, ఇది నిజమే.
సర్పంచ్ గారు, మీకే కాదు ప్రతి ఒక్కరికి ఈ పోలీసు వారి హెచ్చరిక. ఫోన్ మీ దగ్గరుంటే పోలీస్ మీ దగ్గర ఉన్నట్టే. Toll free number one one టూకి అలాగే వన్ ఎయిట్ వన్ కూడా డైల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. అలాగే Shakti WhatsApp number seven double nine three four eight five triple one, దీన్ని కూడా డైల్ చేసి నేరుగా ఫిర్యాదు చేయవచ్చు. అలాగే సురక్ష యాప్ని మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని అలాగైనా మీరు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే ఫిర్యాదు చేయవచ్చు.
ఎస్ఐ గారు, ఈ విషయమై మా ఇరువురు కూడాను బాధ్యత తీసుకుని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తాం.
సార్, మాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకుండా అందరినీ అవగాహన కల్పిస్తాం సార్.
అవును సార్. అవును సార్.
గుడ్. ఇది ఇది సరైన నిర్ణయం. ప్రజలు అండదండలు లేనిదే ఎక్కడా పాలన సరిగ్గా సాగదు. ఇక నుంచి మీరు మేము అందరం కలిసి పోలీసు హెచ్చరికని కఠినంగా అమలు చేద్దాం. జై హింద్.